సాయంత్రం పూజలో గంట మోగిస్తే ఏం జరుగుతుంది? మనం పూజ చేసేటప్పుడు రోజు ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? అలాగే చేతికి కాళ్లకు కట్టుకున్న దారాన్ని మనం ఎన్ని రోజులకు మార్చాలి? ఇలాంటి సందేహాలన్నిటినీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అన్నింటికంటే ముందు నల్లదారం గురించి మాట్లాడుకుందాం. కాలికి నల్లదారం కట్టుకుంటే లేకపోతే చేతికి కానీ నల్లదారం కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? సాధారణంగా నలుపు రంగు నెగిటివిటీకి చిహ్నంగా భావిస్తాం. కానీ నల్లతాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం చాలా మంది మంచిదని చెప్పి పండితులు చెబుతున్నారు. నల్లతాడుని కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెడు దృష్టి మనపై పడకుండా ఉంచడంలో నల్లతాడు ఉపయోగపడుతుంది. మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల తర్వాత దారాన్ని మనం మార్చుకోవాలి? ఇక రెండో ప్రశ్న, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుని విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకోవడంకి ఆ వెండి విగ్రహాలను గోల్డ్ షాప్లో ఇచ్చే వేరే విగ్రహాలను తెచ్చుకోవచ్చా? అంటే పాడైపోయినాయి కదా అని చెప్పి కొంచెం మనం మార్చుకోవచ్చా అనేది, ఇప్పుడు కొన్ని వెళ్ళి షాప్కి ఇవ్వచ్చా ఇవ్వకూడదా? ఈ అనుమానాలు కూడా చాలా మందికి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా పూజా మందిరంలో దేవుని మందిరం ప్రతి నిత్యము ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? 4 అగరబత్తులు వెలిగించాలా? లేక 2 అగరబత్తులు వెలిగించాలా? లేకపోతే ఒక అగరబత్తి అయినా వెలిగించవచ్చా? ఇక నాలుగవ ప్రశ్న, సాయంకాలం నిత్య పూజ చేస్తాం కదా, అంటే పూజ గదిలో వెళ్ళి కూర్చుని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు గంట మోగించవచ్చా మోగించకూడదా? చాలామంది సాయంకాలం వేళ గంట మోగించకూడదు అని చెబుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలో గంట మోగించవచ్చా మోగించకూడదా? ఈ 4 ప్రశ్నలకు సమాధానం మనం తెలుసుకుందామండి. ఒకటవ ప్రశ్న, మనం వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం. ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల తర్వాత మార్చుకోవాలి? అదేవిధంగా స్త్రీలు పురుషులు దృష్టి కాకుండా మగవాళ్ళైతే కుడికాలకు నల్లదారాన్ని కట్టుకుంటారు, ఆడవారైతే ఎడమకాలికి నల్లదారం కట్టుకుంటారు. ఈ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి అంటే చూడండి, పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏం చెప్పి ఉన్నారంటే, మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవునికి దారాన్ని తీసుకుని చేతికి కట్టుకుంటాం కదా, ఆ దారాన్ని ఎన్ని రోజుల శక్తి ఉంటుందంటే 3 పక్షాల శక్తి ఉంటుంది అని చెబుతారు. ఒక పక్షం అంటే 15 రోజులు అన్నమాట. ఇప్పుడు నెలలో మనకు 2 పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణపక్షం, 2 కృష్ణపక్షం, శుక్లపక్షం. పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి 15 రోజులను కృష్ణపక్షం అని, అమావాస్య నుంచి పౌర్ణమి వరకు వచ్చేటువంటి 15 రోజులను శుక్లపక్షం అని పిలుస్తారు. కాబట్టి 3 పక్షాలు అంటే 45 రోజుల నుండి 40 నుండి 45 రోజుల వరకు ఆ దారానికి శక్తి ఉంటుంది. తర్వాత మనం చేతిలో ఆ దారం కట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆ దారాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా చెట్టు పైన వేసేసి మనం వేరే దారాన్ని కట్టుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి నుండి కొంతమంది స్వామివారి యొక్క నల్లటి దారాన్ని తెచ్చిస్తారు. అదేనండి కాశీ దారం. దాన్ని మనం చేతికి కట్టుకున్నప్పుడు 45 నుండి 45 రోజుల వరకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా వ్రతాలు చేసినప్పుడు కట్టుకున్నటువంటి దారం కూడా 42 నుంచి 45 రోజుల పాటు ఉంచుకోవచ్చండి. తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా సరే నదిలో కావచ్చు, లేక బావిలో కావచ్చు, ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా పచ్చని చెట్టు పైన వేసేస్తే మంచిది. అలాంటి ఇంకొక దారాన్ని మనం కట్టుకోవడం మంచిది. అదేవిధంగా దృష్టి కాకుండా స్త్రీలు పురుషులు కాలికి నల్లదారం కట్టుకుంటారు కదా. మగవాళ్ళైతే కుడికాలికి, ఆడవాళ్ళైతే ఎడంకాలికి కట్టుకుంటారు. ఈ దారం కూడా అంతే, 3 పక్షాలకు ఒకసారి మార్చుకోవాలి. అమావాస్య నుండి అమావాస్య వరకు మార్చుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, వచ్చే అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడు ఆకులు పెట్టి మడిచి దాన్ని కాల్చేసినట్లయితే మనకు తగిలినటువంటి పూర్తి దుష్టి దోషాల నివారణ కలుగుతుంది. కాబట్టి ఇలా చేయడం మంచిది. ఇక రెండవ విషయం, పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులకు పూజలు ఉపయోగించేటువంటి వెండి వస్తువులను మనం గోల్డ్ షాప్లో ఇచ్చి వేరే వస్తువులు తెచ్చుకోవచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు, అవ్వలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టి పూజిస్తున్నారనుకోండి. గణపతి విగ్రహం కావచ్చు, లక్ష్మీనారాయణ విగ్రహం కావచ్చు, ఆంజనేయ స్వామి వారే కావచ్చు, శివు విగ్రహమే కావచ్చు, అమ్మవారి విగ్రహం కావచ్చు. మన పూర్వీకులు తెచ్చిన మన ఇంట్లో లేదా దీన్ని తీసుకుని వీళ్ళు ఇచ్చే ఇంకాస్త పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుందామని ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహం తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాం, మనకు నచ్చలేదు, మనకు ఆ విగ్రహం మీద గురి కుదరలేదు, మనకు నచ్చకుండా ఉండేటువంటి విగ్రహాలు పెట్టుకుని మనం పూజించిన ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నామంటే ఆ విగ్రహంలో మనకు సాక్షాత్తు పరమాత్ముడు కనిపించాలి, ప్రేమగా పూజించాలి. ఆ విగ్రహాన్ని చూసినప్పుడు అంత అయ్యో ఇది చిన్న విగ్రహం అయిపోయింది, ఇంకాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండు అని మనస్సు కనిపిస్తే ఉంటే మన పూజ గదిలో గురి కుదరదు. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాలను చూసి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలి. ఓసారి మనం విగ్రహాన్ని విగ్రహం తెచ్చుకున్నప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుభ్రం చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనమవుతుంది. దేవతాశక్తి. ఒకసారి విగ్రహం మనకి తెచ్చి పూజ చేసే మళ్ళీ నచ్చలేదని తీసుకుని వెళ్ళి షాప్లో ఇచ్చేసి మళ్ళీ ఇంకొక విగ్రహం తెచ్చుకోవడం అంత బాగుండదు. కాబట్టి తెచ్చేటప్పుడు జాగ్రత్తగా మీకు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇత్తడి విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, తెచ్చి కొన్ని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతునికి నమస్కారం చేసుకుని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో నేను తెచ్చుకుంటున్నాను, పూజిస్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిచ్చి మరికొన్ని రావచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడికి వినియోగించేటువంటి వస్తువులు అంటే వెండి దీపాలు తెచ్చుకున్నాం, ఒక దీపం విరిగిపోయింది, మళ్ళీ ఆ దీపాలను తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. దీపాలు విరిగిపోయినా లేకపోయినా, అగరబత్తుల స్టాండ్ విరిగిపోయినా, దేవుని కలసం సొట్టబడినా వీటిని తీసుకుని వెళ్ళి దాని స్థానంలో వేరేది చక్కగా ఉన్నటువంటి వస్తువులు తెచ్చి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టలు పడినటువంటి వస్తువులతో దేవుణ్ణి ఆరాధన చేస్తే అంత ఫలితం ఉండదు. కాబట్టి పూజా మందిరంలో మనం వినియోగించేటువంటి వస్తువులు మనసుకు అప్పుడే ఆ పూజ మీద మనకి ఏకాగ్రత అనేది కుదురుతుంది. చక్కని వస్తువులను పెట్టుకొని పూజా మందిరంలో చక్కగా భగవంతునికి పూజ చేసుకోండి. అదేవిధంగా నిత్య పూజలో ఎన్ని అగరబత్తులు వెలిగించాలో చూడండి. ఇది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. మనం నిత్య పూజ చేసేటప్పుడు గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తాం. కాబట్టి మనం ధూపాన్ని ఎంత వెలిగించాలి అనే మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశాంగంబుగుణం ధూపం సుగంధం సుమనోహరం కపిల గుర్తు సంయుక్తం ధూపం ప్రతిగృహ్యత అని చెప్పారు. మనకు మంత్రంలో దశాంగం పొడి, గుగ్గిలం, అదేవిధంగా ఆవు పేడ వ్రతం ఉంటే నెయ్యి, ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్ స్టిక్లా చేసి ఋషులు వెలిగించి ఆ ధూపాన్ని దేవునికి సమర్పించేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ పూజా వాతావరణం అంతా కూడా సుగంధ వాసనను వెదజల్లుతూ ఉండాలి. కాబట్టి మనం పూజలో ధూప్ స్టిక్ వెలిగించినట్లయితే ఒక్కో ధూప్ స్టిక్ వెలిగించుకోవచ్చు. అయితే 2 అగరబత్తులు వెలిగించుకోవడం మంచిది. కెమికల్స్తో పాటు చేసినటువంటి అగరబత్యాన్ని పొరపాటును కూడా తెచ్చుకోకండి. కొంతమంది ముస్లిమ్స్ అమ్ముతూ ఉంటారు. అది భయంకరమైనటువంటి వాసనలు వస్తూ ఉంటాయి, సెంటు వాసనలు వస్తూ ఉంటాయి. మనం వెలిగించి పూజ చేస్తే పీల్చినట్లయితే క్యాన్సర్ రోగాలకు కారణమవుతాయి. ఇంటి దరిదాపుల్లో భూత ప్రేత పిశాచాలు, దుష్టశక్తులు అంటే ఆ గంట శబ్దం విని తక్షణమే పారిపోతాయి. కాబట్టి దేవతా ఆహ్వానితం అంచనం సాయంకాలం మనం ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలి అంటే తప్పకుండా గంటను మోగించాలి. అదేవిధంగా శంఖానాదం చేస్తే కూడా మంచి మంచిదండి. లక్ష్మీదేవికి శంఖానాదం అంటే ఇష్టం. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం గంటను మోగించండి, దేవుడికి పూజ చేయవచ్చు. సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. కొంతమంది సాయంకాలం గంట మోగించకూడదని చెప్తుంటారు. పూజ అయిపోయిన తర్వాత రాత్రి వేళలో మనం దేవుడికి పవళింపు సేవ చేస్తాం కదా, పవళింపు సేవ అయిన తర్వాత గంట మోగించకూడదు. ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కాబట్టి అప్పుడు గంటను మోగించినట్లయితే దేవునికి నిద్రాభంగం అవుతుంది. కాబట్టి పవళింపు సేవ అయిన తర్వాత గంట మోగించినా హారతి ఇవ్వకూడదు. కాబట్టి మనం దీపాలను వెలిగించేటప్పుడు, దీపం సమర్పించేటప్పుడు, అదేవిధంగా హారతి చేసేటప్పుడు గంట మోగించవచ్చు. మనం పూజలో స్వస్తి చెప్పి పవళింపు సేవ చేస్తాం కదా, ఆ తర్వాత ముత్యాల హారతి ఇచ్చి ఈ హారతితో మనం కూడా గంట మోగించకూడదండి. అలాగే మనకు ఆగమ శాస్త్రాలు చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.